కావలిపట్నంలోని పది పదకొండు పన్నెండు వార్డుల్లో మంగళవారం జరిగిన రామిరెడ్డి ఎన్నికల ప్రచార యాత్ర ఆద్యాంతం జనస ప్రపంచనమై సాగింది ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావుల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచారయాత్ర దద్దరిల్లింది అభిమాన నేతలు రావడంతో ఒక్కసారిగా పట్టణ ప్రజలు జనసంద్రమై ప్రపంచాన్ని సృష్టించింది అడుగడుగున ఆ నేతలకు మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికి తమ అభిమానాన్ని జన ప్రభంచేతల ప్రచార యాత్ర అదరహం అనిపించింది దారి పొడువున జనాలు బార్లు తీరి నేతల రాక కోసం ఎదురు చూశారు బానుడు సైతం లెక్క చేయకుండా తమ అభిమాన నాయకుల కోసం పట్టణ ప్రజలు ఎదురు చూసి మరీ అభిమాన స్వాగతం పలికారు డప్పు వాయిద్యాల మధ్య అభిమానుల కేరింతల నడుమ ఎన్నికల ప్రచార యాత్ర ఆద్యంతం విజయ యాత్రగా సాగింది జనాలు దండకట్టిన జన సముద్రం జననేతల కోసం కావలి పట్టణం జన ప్రభంజనమై పోటెత్తాయి তবরা তব কত সেরা বেবাদী জন সরনা না গো মা সরকার কথা বলা নি কেমন করে তুই একটা নিচে তিনজন মুনের সাথে তোরা তিনবা দাও ও চক্তি কত তো কি না মারা চিনা করে ঘুরে যে নাও কেষ্টরাম রামপুর কত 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 কত

ఒక పక్క రామాయపట్నం ఫోర్టు ఒక పక్క ఫిషింగ్ హార్బర్ ఒక పక్క మన టంగ్ రోడ్డు అదేవిధంగా తుమ్మకపేట రోడ్డు కల్గోగమ్మ బీడ్ తొత్త ఉదయగిరికి రోడ్డు ఇవన్నీ కూడా చేయిస్తున్నది ఎవరు మీ అందరికీ కూడా తెలుసు ఏ ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది కొన్ని ప్యాకెట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయి వాటిని కూడా తప్పకుండా మనం జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం ఈ రోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక మంచి అవకాశం ఈరోజు జగనన్న తర్వాత జగనన్న కాని వ్యక్తి మనకి పార్లమెంటు సభ్యుడిగా మనం నిలబంటే మన కావలి నియోజకవర్గాన్ని తప్పకుండా బాగా అభివృద్ధి చేసుకునే దానికి విశేషాయన భరోభాగంతో అటు బిజా మాట్లాడమైన కావంతో అదేవిధంగా విస్తరణ మేము అందరం కూడా కట్టుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంతో తీసుకొని పోతామని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ప్రాంతం నాకు తెలుసు నేను పుట్టింది చెప్పేసి పెరిగింది చెప్పేసు చదువుకున్నది జడ్పీ హైస్ ఈరోజు మీరు ఉంటున్నది జడ్పీ హైస్కి సంబంధించిన గ్రౌండ్లో మేము ఈరోజు కట్టుకొని ఉంటున్నారు దానికి సంబంధించి విజయసాయన కూడా నేను చెప్పాను మా వాళ్ళంతా కూడా ఇక్కడ అనాథడిగా ఇవి కట్టుకొని ఉంటున్నారు వాటికి పట్టాలు వేవు పొజిషన్ సర్టిఫికేట్స్ లేవు వాటి నివాసిన బాధ్యత మనందరి మీద ఉంది రేపు జగన్ అన్న మనకి ముఖ్యమంత్రి అవ్వగానే తప్పకుండా అవన్నీ కూడా మనం చేసేవాల్సిన బాధ్యత మనం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది విజయ కూడా ఇవన్నీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేద్దామని నాకు చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం ఈ ప్రాంతంలో ఎవరికైతే వ్యవసాయాలకు సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్ లేవో వాటన్నిటిని కూడా విజయనకా అడ్వా జగన్ అన్నకి చెప్పి తప్పకుండా అవన్నీ చేయించి మీ ఇన్ఛార్జీ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడైతే కూడా నాకు ఇదే విషయాన్ని చెప్తా ఉంటారు తప్పకుండా దాన్ని చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకుని చేయించి మీకు ఇష్టం కూడా తెలియజేస్తూ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలి జగనన్న గాంటి ముఖ్యమంత్రి మనకుంటే మీ సంక్షేమ పథకాలు తప్పకుండా మీకు వస్తాయి ప్రతి ఒక్క పథకము వస్తుంది ఆ పథకమే కాదు గతంలో ఇస్తున్న పథకం కంటే మెరుగ్గా ఈరోజు పెన్షన్ని మూడు ఇరవై ఐదు వందలు చేయబోతూ ఉన్నాడు అదేవిధంగా చేయతని ఎక్కువ చేయబోతున్నాడు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మరి జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం మన కావగ నియోజకవర్గంలో మూడోసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం పెద్ద గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా విజయన్న మన విజయసాయి ఆశిస్తు లేదా మస్తాన ఆశిస్తులతో ఈరోజు మూడోసారిగా పోటీ చేస్తున్నాను నన్ను అదేవిధంగా మన కావగి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే విజయసాయిన లాంటి వ్యక్తిని కూడా మనం మంచి మెజారిటీతో ఈ రోజు కాబోయే నియోజకవర్గానికి మనం మంచి మెజారిటీ నియోజకవర్గం కూడా అభివృద్ధి పొంద పోయే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మన పెద్దలు విజయసాయనని మంచి మెజార్టీతో మీకు ఆశీర్వదించి జగనన్నకి కానికని నేను మనసాగా కోరుకుంటూ మనమంతా కూడా ఈరోజు జగనన్నని మిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలంటే తప్పకుండా అంతా కూడా కృతమా ఇప్పుడు పెద్దలు గౌరవ మన విజయ్ సైనా కానీ మాట్లాడవలసిందిగా కోరుతున్నా కావలి పట్టణంలో పది పదకొండు పన్నెండు వార్డుల సోదర సోదరి మండలందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారం ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం ఈ యొక్క కావలి పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ పట్నం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అంటే కావలిపట్నానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి పదవ పడవ వస్తే హరిజనపాలెం సచివాలయం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్లతో నిర్మాణం జరిగింది పదకొండు పన్నెండు వార్డుల కోసం దంతం వారికి ఇదిలో పద్దెనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్లతో సచివ నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి ప్రతిపక్షం అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా పదకొండు పన్నెండవ వార్డులో సాయిబాబా గుడి వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మన మన ఆ యొక్క విద్య వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తామో అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ పది పదకొండు పన్నెండు వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామనని అనని తెలియజేసుకుంటా ఉన్నాం తప్పకుండా నూటికి నూరు శాతం మీకు పట్టాలు వస్తాయి వచ్చి తీస్తాయి మన జగన్మోహన్ రెడ్డి గారి భయాంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో చెప్తా ఉన్నా ఇక తుమ్మలపెంట రోడ్డు ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మనం మన హామీ ఇస్తా ఉన్నా వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తూ ఉన్నాం పదవ వార్డులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది పన్నెండవ వార్డులో అరుంధి పాలెం రాముడిపాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నా ఇక ఇదే వార్డులో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది ఇక పక్కన కృష్ణ దేవాలయంలో దేవాలయం రోడ్లో మీకు రోడ్ల నిర్మాణం ఈ యొక్క డ్రైనేజీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క వార్డు ప్రజలకి ముఖ్యంగా కావలి ప్రజలకి